The great Indian king, the great Ashoka Chakravarthi. ఈయన తన రాజ్యాన్ని విస్తరించే క్రమంలోనూ ఆయన కొన్ని శాసనాలను అనేది మనకు అందించడం జరిగింది. ఆయన ఎక్కువగా ఈ రాతిపైన శాసనాలు చెక్కే విధానాన్ని బాగా తీసుకొచ్చారు. ఈయన దాదాపు 14 శిలాశాసనాలు మనకి భారతదేశం తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరాలలో మనకి ఇక్కడ అనేది మన భారతదేశానికి మించి కూడాను ఇతర దేశాల్లో కూడా ఇప్పటికి కూడా మనం చూడవచ్చు. అయితే ఈరోజు మనం కర్నూలు జిల్లాలోని ఎర్రగుడి దగ్గర ఉన్నటువంటి శిలాశాసనాన్ని ఈరోజు చూద్దాం. ఇక్కడికి చేరుకోవాలంటే గుత్తి నుండి పత్తికొండకు వెళ్ళే దారిలో ఎర్రగుడి jonnagiri మధ్యన ఈ చోటు అనేది ఉంది. ఇక్కడికి మనం ఓన్ ట్రాన్స్పోర్ట్ ద్వారానే చేరుకోవాల్సి ఉంటుంది. ఈ శిలాశాసనంలో దేవతలకు ప్రియుడైన అశోకుడు తల్లిదండ్రులను మరియు పెద్దలను ప్రేమించాలని, భూతదయ కలిగి ఉండాలని, సత్యమును మాత్రం పలకవలనని, ధర్మాన్ని అధికారులైన రజకులకు సూచిస్తూ మరల రజకులు రాష్ట్రికులు అనబడిన స్థానిక అధికారులకు మరియు దేశ ప్రజలందరికీ తెలియాలని ఇక్కడ ఈ శిలాశాసనాన్ని అనేది వేయించడం జరిగింది. ఈయన దాదాపు 14 శిలాశాసనాల్లో మనము చూస్తున్నట్టు ఎర్రగుడి ఒక శిలాశాసనం అన్నమాట. ఇక్కడికి చేరుకోవడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు స్టెప్స్ కూడా వేయించడం జరిగింది. మనము అక్కడ కొండపైన చూస్తున్నాం కదా, ఇక్కడ శిలాశాసనాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో 14, ఆ 14ంటిని కూడాను ఒక చోట చేర్చి వాటి యొక్క విశిష్టతను అనేది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ చేయడం జరిగింది. మనం చూడొచ్చు 14 శిలాశాసనాలని. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఎర్రగుడి శిలాశాసనం అనేది ప్రాకృత భాషలోను మరియు బ్రహ్మలిపిలోను ఇది చెక్కారు. నేడు ఉన్నది మనం చూస్తున్నది మాత్రమే ప్రత్యేకమైన మంచి టెక్నాలజీ అనుకుంటున్నాం. కానీ క్రీస్తు పూర్వం 200 సంవత్సరాల ముందే అశోక చక్రవర్తి ఈ విధంగా రాళ్లపైన ఇటువంటి శాసనాలు చెక్కించడం అనేది నిజంగానే అప్పుడు ఉన్న దాంట్లో బెస్ట్ టెక్నాలజీ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకనంటే మనం ఈరోజు చూస్తున్న సెల్ ఫోన్ 200 సంవత్సరాల ముందర లేదు, కానీ 2000 సంవత్సరాలకు ముందే, 2200 సంవత్సరాలకు ముందే ఈ రాతి శాసనాలను చెక్కారు. నిజంగానే చాలా గొప్ప టెక్నాలజీ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చెక్కడానికి కారణం ఏమంటే ఇక్కడ నుంచి చూస్తే మొత్తం ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద రాళ్ళపైన స్పష్టంగా కనిపిస్తుంది మనం ఎక్కడైతే ఈ బ్రహ్మలిపిలోను చెక్కిన ఈ శాసనాలని. కాబట్టి అందుకోసమనే ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నా. ప్రతి రాయి పైన కూడా ఈ విధంగా చెక్కడం అనేది జరిగింది. అశోక చక్రవర్తి ఆయన చేసిన శిలాశాసనాలలో ఒకటైన ఎర్రగుడి శిలాశాసనాన్ని అనేది చూడడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. నిజంగానే అప్పటి కాలం నుంచి దాదాపు 2200 సంవత్సరాల క్రితం నుంచి కూడాను ఈ రోజుకి చెక్కు చెదరకుండా ఉన్నది అని అంటే ఈ విషయాలని భావితరాలకు అందించాలి అని చెప్పేసి వారు ఎంతగా ఆలోచన చేసింటారు అని చెప్పేసి అర్థమైపోతుంది.
2200 సంవత్సరాలకు ముందు నుంచి కూడాను ఉన్నటువంటి ఈ అశోక శిలా శాసనాన్ని సందర్శించడం నాకు చాలా బాగా అనిపించింది. నిజంగానే అప్పటి నుంచి ఇప్పటి వరకు రావడం అంటే చాలా గొప్పగానే మనం భావించవచ్చు. ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక శిలాశాసనం అశోకునిది. మీరు కూడా ఈ అశోక శిలాశాసనాన్ని సందర్శించండి, మీకు గొప్ప అనుభూతినిస్తుంది. Thanks for watching NANNAMAATA channel. Bye bye.